హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరి శనగపప్పు కూర ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఎంత రుచిగా ఉండే శనగపప్పు పచ్చి కొబ్బరి కూరకి కావాల్సిన ఐటమ్స్ అండి: శనగపప్పు, కొబ్బరి, సాల్ట్, పసుపు, కారం, తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పెద్దుల్లిపాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు, నూనె. ఇదిగోండి, కొబ్బరి నేను ఇలా తురుముకొని పెట్టుకున్నానండి. కొబ్బరి తురుముకున్నాను. పెద్ద ఉల్లిపాయ ఇలా చిన్న ముక్కలు కోసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఇలా చీలికలాగా ఇలా కోసుకున్నాను. వెల్లుల్లి కూడా ఇలా నలగ కొట్టుకొని పెట్టుకున్నానండి. నేను ఈ కొబ్బరి తురుము ఈ కప్పుతో 2 కప్పులు కొబ్బరి తురుము తీసుకున్నానండి. దానికి అరకప్పు శనగపప్పు తీసుకున్నా. ఈ రెంటికి సరిపడా మీడియం సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ కూర తయారు చేసుకోబోయే ఒక అరగంట ముందు ఈ పచ్చెనగపప్పు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని ఒక అరగంట తర్వాత శుభ్రం కడిగి ఇప్పుడు కుక్కర్లో వేసి ఈ పప్పు మునిగేట్టు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఇలా మూత పెట్టుకొని స్టవ్ వెలిగిద్దామండి. ఇప్పుడు ఈ పప్పు ఒక్క విజిల్ వచ్చేట్టు స్టవ్ మీద ఉంచుదామండి. ఒక్క విజిలే రావాలండి, పప్పు ఎక్కువ ఉడకకూడదు. ఒక విజిల్ వస్తే మనకు సరిపోతుంది. ఇదిగోండి, శనగపప్పు నేను కుక్కర్లో పెట్టి ఒక విజిల్ రానిచ్చాను. విజిల్ వచ్చినాక ఆవిరిపోయిందండి. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి, శనగపప్పు ఇలా 90% ఉడికిందండి. ఇలా రావాలండి, మరి మెత్తగా ఉడకకూడదు. ఈ 10% కూరలో మనకి తాలింపు వేసినప్పుడు ఉడుకుతుందండి. ఇప్పుడు ఈ ఉడికిన పప్పుని ఒక గిన్నెకి తీసుకుందాం. పప్పు తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి మంట మీడియంలో పెట్టుకోవాలండి. బాండీ పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కినాక మిగతా ఏం చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఈ తాలింపు గింజలు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండి. శనగపప్పు వేయటం లేదండి, ఎందుకంటే కూరలో వేస్తున్నాం కాబట్టి అవి వేయటం లేదండి. తర్వాత 2 ఎండుమిర్చి ఇలా తుంచేసుకుందామండి. ఈ కూర చాలా బాగుంటుందండి. ఒక్క అన్నంలోకే కాదండి, చపాతీలోకి, రోటీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగో చూడండి, తాలింపు గింజలు వేగాయండి. ఇప్పుడు పెద్దల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ వేసి వేగనివ్వాలండి. ఇప్పుడు దీంట్లో పసుపు వేద్దామండి. ఒక అర స్పూన్ పసుపు. పసుపు వేసి ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గనిద్దామండి. మధ్యలో ఒకసారి గంటితోటి కలపండి. ఇదిగోండి, ఈ ఉల్లిపాయ ముక్కలు సగం పైన మగ్గినాయండి. ఇప్పుడు ఈ ఉడికించి పెట్టుకున్న శనగపప్పు వేద్దాము. దీంట్లో మన టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం కూడా వేసేద్దామండి. నేను అర స్పూన్ కారం వేసానండి, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి సరిపోతుందని. మీకు కావాలంటే చూసేసుకోండి. ఉప్పు కారం వేసాక ఇలా తిప్పేసి కూర అంతా ఇలా కలపాలండి, మొత్తం పట్టేట్టు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక నిమిషం మగ్గనిద్దామండి. మధ్యలో ఒకసారి మళ్ళీ మామూలు కలిపేసుకోండి ఇలానే కూర. ఇదిగోండి, ఒక నిమిషం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుందామండి, ఎందుకంటే కొబ్బరి వేస్తాం కాబట్టి కొబ్బరి త్వరగా మాడిపోతుందండి. అందుకని ఇప్పుడు సిమ్లో పెట్టుకొని కొబ్బరి వేద్దామండి. తురిమి పెట్టుకున్న కొబ్బరి వేద్దాం. కొబ్బరి వేసి ఇలా కూర అంతా ఇలా కలుపుకోవాలండి. మనం ఇలా కొబ్బరి వేసి ఇలా కలిపేటప్పుడే ఉప్పు కారం చూసుకొని మనకు చాలకపోతే మనం సరిపడా వేసుకోవచ్చండి. కొబ్బరి వేసాక ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచాల్సిన పని లేదండి, ఒక 5 మినిట్స్ ఉంచితే చాలండి. ఇప్పుడు ఈ కూర తయారైపోయిందండి. స్టవ్ ఆపేసి దీన్ని బౌల్లోకి తీసుకుందాం. చూడండి, ఎంతో రుచిగా ఉండే శనగపప్పు పచ్చి కొబ్బరి కూర తయారైపోయిందండి. చూడండి, చూస్తానికి ఎంతో బాగుంది. చూస్తానికే కాదండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నానండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.